హలో అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఉద్యమాభివందనాలు. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అనేది 2023 సెప్టెంబర్ 17 పెరియార్ ఈవి రామస్వామి గారి పుట్టినరోజు సందర్భంగా హైదరాబాదులో ఉన్నటువంటి సామ్రాట్ కాంప్లెక్స్లో మనము ఆవిష్కరించుకోవడం జరిగింది. దీని వ్యవస్థాపకులుగా నేను, నా జీవిత సహచరి గాండ్ల సుజాత టీచర్ కలిసి ప్రారంభించాము. మేమిద్దరము 2009 జూన్ 21న కులాంతర వివాహము, దండల పెళ్లి చేసుకున్నాము వరంగల్ హన్మకొండలో. ఆ తర్వాత ఇద్దరం కలిసి మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమంలో, ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమంలో, నాస్తిక హేతువాద మానవవాద ఉద్యమాల్లో కలిసి విస్తృతంగా పాల్గొన్నాము. ఈ క్రమంలోనే ఈ ఆగస్ట్ 25వ తేదీన మేము చేసినటువంటి పెళ్లితో 225 పెళ్లిలని పూర్తి చేశాము. మమ్మల్ని ఎన్నో జంటలు సంప్రదిస్తున్నాయి. అనేక జంటలకి కౌన్సిలింగ్స్ ఇస్తూ ఉన్నాము. ప్రత్యామ్నాయ సాంస్కృతిక పద్ధతిలో గృహప్రవేశం కానీ, లేదా పెళ్లి కానీ, పుట్టినరోజు కానీ, 21 కానీ, ఇంకా రకరకాల నిత్య జీవితంలో ఉండే అనేక పండుగలకి ఇష్టం ఉన్నా లేకున్నా ఏదో ఒక మత ఆచారాన్నో వాళ్ళకు సంబంధం లేని వ్యక్తులను ఆశ్రయించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే ఈ సమాజంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు మన సమాజానికి ఒక ఆల్టర్నేట్ కల్చర్ని ఇస్తూ సత్యశోధక్ సమాజ్ను స్థాపించి ప్రజలకి ఒక మార్గనిర్దేశం చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా బౌద్ధ జీవన విధానాన్ని చూపించి ఇదే ప్రత్యామ్నాయం అని చెప్పడం జరిగింది. ఆయా మత పెద్దలు వారికి తోచిన విధంగా వాళ్ళ మతాలలో ఉన్న మంచిని ప్రజలకు బోధిస్తూ, ప్రజలని అట్రాక్ట్ చేస్తూ, ఒక చోట ప్రజలని సమకూరుస్తూ, ఒకరికొకరిని కనెక్ట్ చేస్తూ వాళ్ళలో ఒక సంపూర్ణ మూర్తిమత్వం రావడానికి కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో ఆయా మతాలలో ఉన్నటువంటి కొంతమంది చెడ్డవాళ్ళు మతాన్ని లేదా దేవుణ్ణి అడ్డు పెట్టుకొని వ్యాపారంగానో నమ్మే ప్రజల్ని మోసం చేయడం వైపు చేస్తూనే ఉన్నారు, నవ్వుల పాలు అవుతూనే ఉన్నారు. ఇంతకాలం మనం వాటిని ప్రశ్నిస్తూ, ఎదిరిస్తూ, ఆయా మతాలలో ఉన్న లోటుపాట్లపై వివరిస్తూ ఉన్నప్పుడు వాటిని షేర్ చేస్తూ ముందుకు సాగాం. మరి ఈ క్రమంలోనే ప్రజలకి ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని ఇవ్వాలి, మహనీయుల యొక్క స్ఫూర్తిని ప్రజలందరికీ అర్థమయ్యేలాగా వివరించాలి. ఒకవైపు సైన్సు ఆధునిక ప్రయోగాల ద్వారా అధునాతన సౌకర్యాలను అందిస్తూ మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. కానీ ఆ సైన్స్ను ఒకవైపు ఉపయోగిస్తూనే మరోవైపు అజ్ఞానము, అంధకారము, మూఢనమ్మకాల పేరుతో అనేక విషయాలని మనము గమనిస్తూ ఉండవచ్చు. ఇది చాలా బాధాకరం. కాబట్టి మూఢనమ్మకాల నిర్మూలనకి అనేక సంఘాలు పనిచేస్తూనే ఉన్నాయి. అవి వాళ్ళ శక్తి మేరకు పనిచేస్తున్నాయి, వాళ్ళ అనుభవంతో పనిచేస్తున్నాయి. కొంతమంది పత్రికలు నిర్వహిస్తున్నారు, కొంతమంది పుస్తకాలు రాస్తున్నారు, ఇంకొంతమంది టీవీ డిబేట్స్ ద్వారా జ్ఞానాన్ని పంచుతున్నారు, మరికొంతమంది రకరకాలుగా ప్రజల్లోకి చొచ్చుకుపోతున్నారు. అయితే నేను నా జీవిత సహచరి సుజాత ఇద్దరం కలిసి స్థాపించిన ఈ MNS మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో మీ అందరినీ భాగస్వాములు కావాలని ఆహ్వానిస్తున్నాము. ఇది పుట్టుక నుంచి చావు వరకు, ఉదయం నుంచి రాత్రి వరకు మనిషి తన జీవితంలో ఉపయోగించుకునే ప్రతి సైన్స్ పై అవగాహన కలిగించాలని, తన నిజ జీవితంలో ఉండే అజ్ఞానాన్ని, అంధకారాన్ని, అర్థం లేని వాటిని తొలగించుకొని సైంటిఫిక్గా జీవించాలనేది ప్రధాన లక్ష్యం. ఈ క్రమంలో ఒకటి ఈ ఈ ఈ విశాల విశ్వంలో ఆవిష్కరించబడ్డ ప్రతి ఆవిష్కరణకు కృషి చేసిన శాస్త్రవేత్తల్ని స్మరించాలి, వాళ్ళ త్యాగాల్ని గుర్తించి వాళ్ళు అందించిన జ్ఞానాన్ని సులభతరం చేస్తూ గ్రాస్ రూట్ లెవెల్కి ప్రచారం చేయాలి. మరొక వైపు అనుభవించే హక్కుల వెనకాల ఎంతో మంది సంఘ సంస్కర్తల యొక్క త్యాగం ఉంది. వాళ్ళ జీవితాలని కూడా ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలోనే ఒకవైపు సైన్స్, సైంటిస్టులు, శాస్త్రీయ దృక్పథం, మరొక వైపు సంఘ సంస్కర్తలు, స్వేచ్ఛ, స్వాతంత్రం, హక్కుల కోసం, సదుపాయాల కోసం పోరాడినటువంటి వీరులు, త్యాగధనులు, సమరయోధులను ఇటు సోషల్గా, అటు కల్చరల్గా, మరోవైపు సైంటిఫిక్గా మనిషి జీవించడానికి కావాల్సిన ఒక వేదికని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో దీనిని పెట్టడం జరిగింది మిత్రులారా. ఇది ఏదో ఒక రాజకీయ పార్టీకి అనుబంధమైంది కాదు, ఏదో ఒక కులానికి మాత్రమే పరిమితమైంది కానే కాదు. ఎన్ని రాష్ట్రాలకు వీలైతే అన్ని రాష్ట్రాలకు ఈ ఉద్యమాన్ని ప్రచారం చేస్తూ, మాలాంటి భావాలతో ఉన్నవారిని కనెక్ట్ చేస్తూ, వాళ్ళని అనేక కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తూ, వాళ్ళని అందులో పాల్గొనే సదుపాయాలను కల్పిస్తూ, వాళ్ళ చైతన్యాన్ని పెంచుకునేలాగా, అవగాహనను పెంచుకునేలాగా, మూర్తిమత్వాన్ని పెంచుకునేలాగా, నాయకత్వ లక్షణాన్ని పెంచుకునేలాగా, అంతేకాకుండా సమాజం పట్ల వారికి ఉన్న బాధ్యతను వారు నెరవేర్చడం కోసం మనం ఒక వేదిక కావాలనే ఉద్దేశంతోనే దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి సెప్టెంబర్ 17 నాటికి ఈ సెప్టెంబర్ 17 నాటికి ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటుంది. ఈ 365 రోజుల్లో నేను దాదాపుగా 100 జిల్లాలు ప్రయాణం చేశాను. అనేక రోజులు అనేక ప్రాంతాలకు వెళ్ళాను. నాలాంటి భావాలు ఉన్న వాళ్ళు ఎంతో మంది నాకు జతయ్యారు. మరి జతైనటువంటి వీరందరినీ కూడా నేను ఒక చోట చేర్చాలనుకుంటున్నాను. ఏ జిల్లా కా జిల్లా 50 మంది, 20 మంది, 100 మంది కలిసి సమావేశాలు అనేకం పెట్టుకున్నాం. మరి ఆ క్రమంలో ఇప్పుడు ఎక్కువ మంది ఒకచోట కలవడం ద్వారా వారికి ఒక సంతోషం కలగడం, అలాగే చైతన్యం కలగడం, స్ఫూర్తి నిండుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనము ఈ సెప్టెంబర్ 14, 15, 16 3 రోజుల పాటు సమావేశాలని ప్లాన్ చేసుకున్నాం. మంచి వక్తలను పిలుచుకుంటున్నాం. అయితే ఈ సమావేశాలు ఇంతమందితో అవసరమా? ఎస్, అవసరం లేదు. 10-20 మంది కూర్చొని మాట్లాడుకుంటేనే ఎంతో సమయం ఉంటుంది, అందరూ మాట్లాడే అవకాశం ఉంటుంది. ఒక 50 మంది కూర్చుని రోజంతా మాట్లాడుకుంటే అనేక విషయాలు బయటపడతాయి. వందలాది మంది మాట్లాడుకున్నప్పుడు కొన్ని రకాల అభిప్రాయ భేదాలు, భిన్న అభిప్రాయాలతో ఒక చర్చ, ఘర్షణ జరిగి వాళ్ళ అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. కానీ ఇవి మహాసభలు కదా, జాతీయ మహాసభలు కదా. ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర కమిటీలా పనిచేశాయి, జిల్లా కమిటీలా పనిచేశాయి. మరి కేంద్ర కమిటీగా అన్ని జిల్లాల్లో, రాష్ట్రాల్లో ఉన్న మన వాళ్ళందరినీ ఏకం చేసి ఒక స్ఫూర్తిని నింపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవి ఒక రకమైన ఉత్సవాలు, మరొక రకమైనటువంటి విజ్ఞాన సదస్సులు. ఈ మొదటిసారి ఏర్పాటు చేస్తున్న ఈ జాతీయ మహాసభల్లో మనము చరిత్రను తెలుసుకుందాం, చారిత్రాత్మక పాత్రను పోషిద్దాం అనే ఉద్దేశంతోనే ముందుకు సాగుతూ ఉన్నాం. మరి ఈ క్రమంలో Indian history, social reforming history, అలాగే గ్రేట్ పర్సనాలిటీస్ యొక్క లైఫ్ హిస్టరీస్ని మనం వివరించే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఎందుకంటే బుద్ధుడిని మనం ఇంకా తెలుసుకోనే లేదు. అలాగే చార్వాక లోకాయుతం, ఈ దేశంలో పుట్టినటువంటి ఒక చరిత్ర, ఈ దేశంలో జ్ఞానాన్ని పంచినటువంటి ఒక సాంస్కృతిక వారసత్వము చార్వాకము, మరి లోకహితము, ఆ తర్వాత జైనము, బౌద్ధము, ఇలా అనేకం ప్రపంచంలో ఆయా దేశాల్లో వర్ధిల్లిన విజ్ఞానాలు ఈ దేశంలో కూడా ప్రజలకి ఆలోచన మొదలైనప్పుడే చైతన్యపరిచే ప్రక్రియ మొదలైంది మిత్రులారా. అలా మొదలైనటువంటి చరిత్రని ప్రజలకు తెలియచెప్పకపోవడం వల్ల వాళ్ళు కల్పిత పాత్రలని, మహాత్యాలని జోడించి అనేక అసత్యాలని సత్యాలుగా నమ్మి అంధకారాన్ని కూడా విజ్ఞానంగా భ్రమించి మోసపోతా ఉన్నారు. మరి ఆ మోసాన్ని మనమందరం ఎండగడితే మనోభావాలు దెబ్బతిన్నాయని దాడులు చేస్తున్నారు, జైల్లో పెడుతున్నారు, బాధ పెడుతున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు.
మరి కాస్త వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళని ఆలోచింపజేయడంలో భాగంగా మనలాంటి వాళ్ళని మనము జత చేసుకోవాల్సిన అవసరం చాలా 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 ఉంది మిత్రులారా. కాబట్టే ఒక 1000-1200 మందిని ఒకచోట చేర్చి నేను ఒక్కడినే లేను, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం మాత్రమే కాదు, వేలాది మంది ఈ సమాజంలో ఉన్నారు అని చెప్పాల్సినటువంటి అవసరం చాలా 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 ఉంది. ఆ క్రమంలోనే మన జిల్లా కమిటీలు, మన రాష్ట్ర కమిటీలు, అలాగే మన కేంద్ర కమిటీలు, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి చైతన్యవంతులంతా కూడా ఒకసారి మనలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళందరినీ కూడా జత చేసి మనం ఒక సమావేశం పెడితే బాగుంటుందని ఒక నిర్ణయానికి వచ్చాము. మామూలుగా ఒక ఏడాది క్రితం ఏర్పడినటువంటి సంఘం 1000-1200 మందితో 3 రోజుల పాటు సభలు పెట్టడం దాదాపుగా అసాధ్యం. కానీ మనకెలా సాధ్యమైంది? ఎప్పుడో 1995లో బాల నాస్తికుడిగా ఈ సమాజానికి పరిచయం అయ్యి ప్రజా ఉద్యమంలో ఉండి, తెలంగాణ ఉద్యమంలో ఉండి, సైకాలజీ కౌన్సిలింగ్ ఉద్యమంలో ఉండి, బీసీ ఉద్యమంలో ఉండి, విద్యార్థి ఉద్యమంలో ఉండి, అనేక ఉద్యమాల్లో ఉండి మనము ప్రజా సంబంధాలు కలిగి ఉన్నాము. కాబట్టి మనకున్నటువంటి పరిచయాలు, స్నేహము, మన గతపు చరిత్ర, మన నాయకత్వ పటిమ, మన ఉపన్యాస నైపుణ్యము, మన చేతిలో ఉన్నటువంటి అనేక రకాల సమాజహితమైన విషయాల వల్ల మనం ప్రజలకి కనెక్ట్ అయ్యాము. ఆ క్రమంలో మనం ఎలాంటి హంగులు ఆర్భాటాలు చేయకుండానే మనలాంటి వాళ్ళు మనల్ని ప్రేమిస్తూ, ఆదరిస్తూ కనెక్ట్ అవుతూ వచ్చారు. సరిగ్గా ఒక 2 నెలల క్రితం మేము ఒక ప్రకటన ఇచ్చాం, ఇలా ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నామని. దీంట్లో పాల్గొనే వక్తల పేర్లు ఎక్కడ చెప్పలేదు. ఎందుకంటే వక్తల పేర్లను చూసి రావాల్సిన పని లేదు, సంఘం కోసం రావాలి, చైతన్యంతో రావాలని పెట్టాము. మరి నెల రోజుల క్రితమే హౌస్ఫుల్ అయిపోయినట్టుగా 1000 నుంచి 1150 మంది పేర్లు నమోదు చేసుకున్నారు. మరొక 50 మంది మన నిర్వహణ కమిటీ ముఖ్య బాధ్యులు ఉన్నాం కాబట్టి 1200. నిజానికి ఆ హాల్ కెపాసిటీ ఈ 800. మొదటి 4 వరుసలు కుర్చీలు తీసేసి కింద కూర్చోబెడితేనే ఒక 1000 మంది అవుతారు. అలా ఇంకా మనం చుట్టూ కూడా నించుంటారు. అలాగే బయట పుస్తకాల కేంద్రాలు పెడతారు కాబట్టి అక్కడ మనమే వంటలు సహాయపడము, క్యాటరింగ్ చేసుకోవడము, అన్ని పనులు మనమే చేసుకుంటున్నాం. కాబట్టి 1100 నుంచి 1200 మందితో చాలా గొప్పగా ఈ కార్యక్రమము జరగబోతుంది మిత్రులారా. మరి ఈ క్రమంలో ఇందులో పాల్గొనే వాళ్ళు ఏం చేయాలి? మొదటగా నెల రోజుల క్రితమే తమ పేరును వాళ్ళు నమోదు చేసుకున్నారు. అదే మనకు ప్రధానం. అలా పేరు నమోదు చేసుకున్న వాళ్ళలో ఒక 5-10% మంది రావటం లేదు. వాళ్ళ స్థానంలో అదనంగా కూడా తీసుకున్నాము. వచ్చే ప్రతి వ్యక్తి తప్పనిసరిగా మన ఉద్యమ స్వాభిమాన చిహ్నంగా తాను తినే ప్లేట్ను తానే తీసుకురావడం ద్వారా ఈ సభ నిర్వాహకులకి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ నిర్వాహకులుగా ఉన్నారు. మరి నేను ప్రచారకుడిగా, వనరుల సేకరణ కర్తగా నేనున్నాను. నా పరిచయస్తులు, నా మిత్రులు, నా యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా నన్ను గౌరవించే వాళ్ళు, అభిమానించే వాళ్ళంతా మీ తోచిన సహాయం నిర్వహణ కమిటీకి ఇవ్వండి. ముఖ్యంగా ఆర్థిక కమిటీ, నిర్వహణ కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ చూస్తూ ఉంది. ఏ రాష్ట్రంలో నిర్వహిస్తే ఆ రాష్ట్ర కమిటీ పూర్తి బాధ్యతలు వహిస్తూ ఉంటుంది. దీనికి ఒక అకౌంట్స్, అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ, దానికి ఒక సిస్టమ్ పూర్తిగా ఏర్పాటు చేయటం జరిగింది. మరి పాల్గొనే వాళ్ళందరూ మీతో పాటు 2 దుప్పట్లు తెచ్చుకోవడము, వాటర్ బాటిల్ తెచ్చుకోవడము, బుక్కు పెన్ను తెచ్చుకోవడము, అలాగే మీకు కావాల్సిన ప్రాథమిక అవసరాలు మీరే పెట్టుకోవడం చేయాలి. అది చేస్తూ సిద్ధపడ్డ వాళ్ళే వస్తున్నారు. బ్లాక్ షర్ట్స్ కూడా 3 రోజులు నల్ల చొక్కాల్లోనే సమావేశాలు ఉంటాయి. నల్ల చొక్కాలో లేని వాళ్ళు ఎక్కడో చివర కూర్చోవాల్సి ఉంటుంది, లేదా నించోవాల్సి ఉంటుంది. ఏదైనా ఫోటో దిగాల్సి వస్తే నల్ల చొక్కా లేని వాళ్ళు కొంచెం పక్కన కూర్చోండి అని అడుగడుగునా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే ఈ క్రమంలో పిల్లలకి ఒకటి రెండే ఉండొచ్చు, వచ్చే మహిళలకి ఒకరిద్దరికి ఉండకపోవచ్చు, వాళ్ళకి కొంచెం ఎగ్జామ్షన్ ఉంది. కానీ మన సంఘ సభ్యులకి, నాయకులకి మాత్రం తప్పకుండా అందరూ నల్ల చొక్కాల్లోనే రావాలని స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. ఆ 3 రోజులు కూడా చక్కటి విజ్ఞానదాయకమైన విషయాలను మీకు బోధించే ప్రయత్నం చేస్తాం. ఒకటి ఆర్థిక నివారణ పైన, నాయకత్వ నైపుణ్యాల పైన, ఉపన్యాసం పైన, అలాగే నిర్మాణం పైన, చరిత్ర పైన, ఆరోగ్యం పైన, శాస్త్రీయ విద్య పైన, ఇలా అనేక రకాల అంశాలపైన మనం మన కార్యకర్తలకి, మన నాయకులకి 1000 నుంచి 1200 మందికి 3 రోజుల పాటు సమావేశాలు పెడుతున్నాం. కాబట్టి దయచేసి నేను ఒకరోజు వచ్చి వెళ్తాను అనేవాళ్ళు రాకండి. ఎందుకంటే ఇప్పటికే గడిచిన 15-20 రోజుల్లో ఒక 200-300 మందికి మీరు దయచేసి 3 రోజులు ఉండే వాళ్ళైతేనే రండి అని చెబుతూ ఉన్నాము. ఒక్కరోజు ఉండిపోతాము రావచ్చా అంటే వద్దని చెప్తున్నాము. అలాగే ఇంకా ఛాయిస్ ఉందా అంటే దాదాపు ఒక 200 మందికి చాయిస్ లేదు అని చెప్పిన సందర్భాలే ఉన్నాయి. కాబట్టి కొంచెం రొటీన్గా కాకుండా కమిట్మెంట్తో ఉన్న వాళ్ళు ఆయా జిల్లాల్లో మూఢనమ్మకాలని పోగొట్టడం కోసం మూఢనమ్మకాల నిర్మూలన సంఘంతో కలిసి పనిచేస్తాము అనుకునే వాళ్ళు తప్పకుండా వస్తారు, రావాలి. దీనికి ఒక ఇన్ఫర్మేషన్ సిస్టాన్ని డెవలప్ చేశాము. 1 నుంచి 200 మంది వరకు ఒక తమ్ముడు, 400 వరకు ఒకరు, 600 వరకు ఒకరు, 800 వరకు ఒకరు, 1000 వరకు ఒకరు. ఇలా 1000 మందికి 5 మందిని, ఒక భగత్ ప్రశాంత్ అనే మన్నే భగత్ ప్రశాంత్ గారిని, అలాగే ఏర్పుల పల్లవి గారిని, ఇమ్మటి ప్రీతి సంఘర్షణ గారిని, అలాగే వినయ్ ప్రసాద్ గారిని, అలాగే నాగరాజ్ గారిని ఆ 1000 మందికి కోఆర్డినేటర్స్గా పెట్టేశాం.
కాబట్టి హర్రీబర్రీగా ఏదో తొందరగా వస్తాం, మేము పాల్గొంటాం, బయట నుంచి చూసి వెళ్తాం అని అనుకోవద్దని కోరుతున్నాను. ఒకటి. రెండోది, వనరుల సేకరణ కొంతవరకు ఇబ్బంది అవుతున్నది నిజమే. ఇప్పటివరకు 3,76,000 రూపాయలు అయ్యాయి. ఈ 2-3 రోజుల్లో కూడా 4 లక్షలకు చేరుకున్నాం. కానీ కొన్ని అడ్వాన్సులు ఇవ్వడము, అలాగే కొన్ని ఇతర ఖర్చులు, నిర్వహణ ఖర్చులు అవ్వడం వల్ల మన దగ్గర ఇప్పుడు కేవలం 4 లక్షల రూపాయలే ఉన్నాయి. ఇంకా 6 లక్షల రూపాయలు అవసరం ఉంది. కాబట్టి దయచేసి మా మాటలు వినేవాళ్ళు, మా వీడియోలు చూసేవాళ్ళు, రకరకాల పనులు చేసుకొని బతికే వాళ్ళు, మీరు కూడా ఉదారంగా, ప్రేమగా మా ఉద్యమం అవసరమని, సంఘ సంస్కరణ అవసరమని, ఇక్కడున్న అజ్ఞానము, అంధకారము, మూఢత్వము పోవడానికి మనమందరం పాటుపడాలని కోరుకునే వాళ్ళందరూ కూడా ఒక 500, ఒక 1000 రూపాయలు డబ్బులని మాకు అందించి ఈ సభలు విజయవంతం అవడానికి తోడ్పడాలని మీ అందరినీ నేను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ డబ్బులు నా జోబులోకో కాదు, మిగిలించుకోవడానికో కాదు, వచ్చే ఆ 1000 మందికి మంచి భోజనం పెట్టడానికి, మరి ఆ 1000 మంది కూడా తమ భోజనం ఖర్చులని తామే భరించాలని కూడా కోరుతున్నాం. ఎందుకంటే బయటికి వెళ్ళి మీరు ఎక్కడైనా భోజనం చేస్తే 100 రూపాయలకు తక్కువ ఖర్చు కాదు. మరి 3 రోజులకి 6 భోజనాలకి 600 అయిపోతాయి. 3 రోజులు టిఫిన్కి 3.50 వేసుకున్నా 150 రూపాయలు ఖర్చు అయిపోతాయి. టీ తాగితే 10 రూపాయలు ఖర్చు అయిపోతాయి. అలా 3 రోజులు షెల్టర్ తీసుకుంటే కూడా ఈ విశాఖపట్నం మహానగరంలో 1000 రూపాయలకు తక్కువగా ఒక రూమ్ దొరకదు. 3 రోజులకి బోల్డెన్ డబ్బులు ఖర్చు అవుతాయి. కానీ అవన్నీ మేము మన సంఘం పట్ల ఉన్న అభిమానంతో బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ వారు, అంబేద్కరిస్టులు, ముఖ్యంగా మన పట్ల మనతో కలిసి పనిచేసేవారు, మన పట్ల సానుకూలంగా ఉన్న వాళ్ళందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి మనకు ఏర్పాట్లకు సహకరిస్తున్నారు. కాబట్టి పాల్గొనే ప్రతి వ్యక్తి కూడా భోజనం కోసం ఒక 500 రూపాయలు, నిర్వహణ కోసం ఒక 500 రూపాయలు, ఒక వ్యక్తి ఒక 1000 రూపాయలు సహాయపడేలాగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మీకు బోల్డంత జ్ఞానాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము, అనుభవాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం, ఒక 1000 మందిని నూతన మిత్రులని మీకు పరిచయం చేస్తూ ఉన్నాము. కాబట్టి ఒక 8 రాష్ట్రాల పరిచయస్తులు మీకు పరిచయం అవుతున్నారు. కాబట్టి మీరు రకరకాల పనులు చేసుకుంటూ ఉంటారు. ఏ చిన్న ప్రయాణం చేసినా, ఏ చిన్న హోటల్కి వెళ్ళినా, ఏ ఫంక్షన్ అయినా బోల్డెన్ డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. ఆ ఖర్చులో భాగంగా ఈ ఉద్యమ నిర్మాణం కోసం, నిర్వహణ కోసం, ఈ ఉద్యమాన్ని నిలబెట్టుకోవడం కోసం మీరు తలా ఒక 1000 రూపాయలు ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈ క్రమంలో మన పట్ల సానుకూల దృక్పథం ఉన్న వాళ్ళు, మన ఆలోచనలతో ఏకీభవించే వాళ్ళు ఎంతో మంది గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు, దయార్థ హృదయులు, జ్ఞానవంతులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఈ ఉద్యమాన్ని, ఈ కార్యక్రమాన్ని మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి మీ వంతుగా సహాయపడాలని మేము హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికే వందలాది మంది సహాయపడుతూ ఉన్నారు. అలా సహాయపడితేనే 4 లక్షల పైచిలకు వనరులు సమకూరాయి. కొంతమంది ఇంకా శాలరీ పడలేదని, ఇంకొంతమంది కొంచెం టైం పడుతుందని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. ఈ క్రమంలో మనం ఇప్పుడు సెప్టెంబర్ 1వ తేదీలో ఉన్నాము. ఇంకో 13 రోజుల తర్వాత మహాసభలు ఉన్నాయి. కాబట్టి వచ్చేటువంటి వాళ్ళలో ఒక 100 మంది కులాంతర పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కుల నిర్మూలన జరగాలని కోరుకుంటున్నాం. మరి కులం నిర్మూలన జరగాలంటే దానికి బాబాసాహెబ్ చూపించిన మార్గమో, బుద్ధుడు పూలే చూపించిన మార్గమో, రాజ్యాంగం ఇచ్చిన మార్గమో మనం అనుసరించాలి కదా. ఆ క్రమంలో 225 పెళ్లిళ్ళు చేశాం కాబట్టి అందులో నుంచి ఒక 100 జంటలు వస్తున్నాయి. వాళ్ళని మనసారా అభినందించుదాం. కాబట్టి ఈ సమావేశాలకి మీరు మాకు ఆర్థికంగా సహాయం చేయొచ్చు, మంచి పుస్తకాలను డొనేట్ చేయవచ్చు, అలాగే ఫుడ్ మెటీరియల్ డొనేట్ చేయొచ్చు, లేదా భవన ఖర్చులకు మీ వంతుగా కాంట్రిబ్యూట్ చేయవచ్చు. అయితే దయచేసి మేము ఈ కార్యక్రమం పేరుతో డబ్బులు కలెక్ట్ చేయాలనేది మా ఉద్దేశం కాదు. పాల్గొనేవారు ఇవ్వాలని, అలాగే మా ఉద్యమానికి భాగస్వాములు అయ్యేవారు ఇవ్వగలిగేవారే ఇవ్వాలని. నిరుపేదలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నిరుద్యోగులు ఇవ్వాల్సిన అవసరం లేదు, పిల్లలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఎస్, నేను కూడా ఈ ఆలోచనతో ఉన్నాను, ఈ సమాజం చైతన్యం కావాలని కోరుకుంటున్నాను. ఎవరికి వాళ్ళు చైతన్యం కావాలి కావాలి అనుకుంటే కాదు కదా, ఎవరో ఒకరు త్యాగం చేయాలి, సమయం ఇవ్వాలి, జ్ఞానం ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి. అలా ఇస్తేనే కదా ఈ సమాజం చైతన్యం అయ్యేది. ఆ క్రమంలో మేము సమయం ఇస్తున్నాము. అలాగే మా మిస్సెస్, నా దగ్గర మిత్రులు డబ్బు కూడా ఇస్తున్నారు, జనం కూడా వస్తున్నారు. ఇప్పుడు వాటిని చక్కగా నిర్వహించడం కోసం సహాయపడాలని మిమ్మల్ని కోరుతున్నాం. ఈ సహాయంతోనే కాదు, ఈ వీడియో ఈ 12 రోజులకే కాదు, ఆ తర్వాత కూడా చూస్తారు. కాబట్టి ప్రతి ఏటా ఒక్కో ప్రత్యేక ప్రదేశంలో మనం ఈ సమావేశాలు నిర్వహించుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఆ క్రమంలోనే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మొదటగా మీరు ఇందులో సభ్యులుగా కావాలి. మీ పేరు, వయసు, మీ వృత్తి, మీ చిరునామా, అలాగే మీ ఫోన్ నంబరు మాకు వాట్సాప్లో పంపించండి. అప్పుడు మాతో సభ్యులుగా ఉంటారు. మీ మండలంలో, మీ జిల్లాలో ఉన్న వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాము. అలాగే అక్కడున్న మన సంఘ కార్యకర్తలని, నాయకులని మీకు పరిచయం చేసి మిమ్మల్ని ఉద్యమ భాగస్వాములను చేస్తాము. మీరు ఏదైనా ఇతర రాజకీయ పార్టీలో, సంఘాల్లో ఉన్నట్లయితే మాకు సానుభూతి పరులుగా, శ్రేయోభిలాషులుగా, సాధారణ సభ్యులుగా ఉండండి. దేంట్లో మీరు లేనట్లయితే మీకు కాస్తో కూస్తో సమయం ఉంటుంది. ఈ సమాజాన్ని ఎడ్యుకేట్ చేయాలనుకుంటున్నాను, లేదా ఈ సమాజంలో ఉన్న సమస్యల మీద నా గొంతు వినిపించాలనుకుంటున్నాను, లేదా నాలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళని నేను కలుపుకొని పోవాలనుకుంటున్నాను అంటే తప్పకుండా క్రియాశీలక సభ్యత్వం తీసుకోండి. ఇందులో సభ్యులు అవ్వాలంటే మీరు 100 1000 కట్టక్కర్లేదు. ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సభ్యత్వ పుస్తకంలో మీ పేరు నమోదు చేసి 100 రూపాయలు చెల్లించి క్రియాశీలక సభ్యత్వం తీసుకోవచ్చు. అలాగే మామూలు సభ్యులుగా కావాలంటే మీరు జస్ట్ మిస్డ్ కాల్ ఇచ్చి మీ వివరాలన్నీ మాకు వాట్సాప్లో పెడితే సరిపోతుంది.
ఆ తర్వాత మీరు మాతో ప్రయాణిస్తున్నప్పుడు మా కార్యక్రమం, మన కార్యక్రమం, మన సంఘం, మన కార్యాచరణ నచ్చినప్పుడు మీరే క్రియాశీలకంగా సభ్యత్వం తీసుకోవచ్చు. కాస్త సమయం ఉన్న వాళ్ళు, నడిపించగలిగేవారు మీ మండలంలో కానీ, మీ డివిజన్లో కానీ, మీ జిల్లాలో కానీ నాయకత్వం కూడా తీసుకోవచ్చు. నాయకత్వము నేను తీసుకుంటాను అనగానే ఇచ్చే పరిస్థితి ఏమి ఉండదు. మీరు కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉంటుంది. 2 రోజుల శిక్షణా తరగతులు ఉంటాయి, 4 రోజుల శిక్షణా తరగతులు ఉంటాయి. అవి కూడా రకరకాల సెలవులను ఆధారంగా చేసుకుని పెడుతూ ఉంటాం. ఇటీవల మోకిలాలో ఒక 250 మందికి 4-5 రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చాం. గుంటూరు ఉండవల్లి మంగళగిరి దగ్గర కూడా ఒక 5 రోజులు ట్రైనింగ్ ఇచ్చాం. ఆ తర్వాత రాయలసీమలో 2 రోజుల ట్రైనింగ్ క్యాంప్ ఇచ్చాం. తిరుపతిలో కూడా 2 రోజుల ట్రైనింగ్ క్యాంప్ ఇచ్చాం. వైజాగ్లో 2 రోజుల ట్రైనింగ్ క్యాంప్ ఇచ్చాం. ఇలా మిత్రులారా, మనుషులు ఖచ్చితంగా ఏదో ఒక వ్యాపకం ఉండాలి. ఆ వ్యాపకం సమాజానికి మేలు చేసేదై ఉండాలి. మనకు అనారోగ్యం ఇవ్వకుండా సంతృప్తిని, ఆనందాన్ని, సాటిస్ఫాక్షన్ ఇచ్చేదై ఉండాలి. కాబట్టి నేను మీ అందరినీ కోరుతున్నాను, మీలో ఎవరైనా మా ఆలోచనతో ఏకీభవిస్తే మీరు మాకు మిస్డ్ కాల్ ఇచ్చి వివరాలు పెట్టండి. అలాగే మీ మీ ప్రాంతాల్లో జరిగే అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు, అశాస్త్రీయ విషయాలపైన గొంతు విప్పండి. రాజ్యాంగాన్ని గౌరవిస్తూనే అక్కడి అధికారులను ప్రశ్నిస్తూ వాళ్ళ బాధ్యతని వాళ్ళకు గుర్తు చేస్తూ మీరు పనిచేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఇప్పటికే ఎన్నో సంఘాలు పనిచేస్తూ ఉన్నాయి. మరి మనం కూడా వాళ్ళ దారిలో వెళ్ళి ఆయా సంఘాల్లో ఉన్న ఉత్తమ విషయాల్ని మనం తీసుకుందాం. అలాగే ఏవైనా సంఘాలు వాటి నిర్మాణంలో కానీ, లక్ష్యాన్ని చేరుకోవడంలో కానీ అవి విఫలమవడానికి గల కారణాలని తెలుసుకొని వాటిని గుణపాఠాలుగా తీసుకొని ముందుకు సాగుదాం మిత్రులారా. మరి మీకు తెలుసు కదా, మనం ఏ మేరకు చైతన్యంతో ఉన్నామో, ఎంత అవగాహనతో ఉన్నామో, ఎంత బాధ్యతగా ఉంటామో, ఎంత క్రమశిక్షణగా ఉంటామో మీ అందరికీ తెలిసిందే. కాబట్టి నేను నేనుగానే ఎదిగి నాలాగే అంతరించిపోవాలనుకోవట్లేదు. నాలాంటి ఎంతో మంది యువతని ఆహ్వానించాలనుకుంటున్నాను, తీర్చిదిద్దాలనుకుంటున్నాను, నాయకులుగా, ఉపన్యాసకులుగా, ఆర్గనైజర్స్గా, అలాగే సామాజిక కార్యకర్తలుగా తయారు చేయాలనుకుంటున్నాను. మన సంఘంలో పనిచేయాలనుకుంటే తప్పనిసరిగా మంచి విలువలు కలిగి ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి, చెడ్డ అలవాట్లు లేకుండా ఉండాలి. తాను చదువుతూ, ఉద్యోగం చేస్తూ, కుటుంబాన్ని నిర్వహిస్తూ, తన కుటుంబ విలువల్ని పాటిస్తూ, తన విరామ సమయాన్ని వినోదానికో, విలాసానికో, సరదాకో, సంతోషానికో కాకుండా సమాజ చైతన్యం కోసం కేటాయించాలని ఈ సందర్భంగా మేమందరినీ కోరుతా ఉన్నాం. మరి ఆ క్రమంలో మేము మీకు తోడుగా ఉంటాం, మీరు మాకు తోడుగా ఉండాలని కోరుతున్నాం. ముందుగా మన ఈ సభలను విజయవంతం చేయడం కోసం అందరం సహకరించుకుందాం. ఆ తర్వాత సభ్యత్వం తీసుకుందాం, ఆ తర్వాత నిర్మాణంలోకి వెళ్దాం, ఆ తర్వాత శిక్షణ పొందుదాం, ఆ తర్వాత కార్యకర్తలుగా, నాయకులుగా, ఈ సమాజాన్ని మార్చే సంఘ సంస్కర్తలుగా మనందరం తయారు కావాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి ఒక 5 రోజుల పాటు నేను విశాఖపట్నం వచ్చి భవనము, వసతి, సౌండ్ సిస్టము, కుర్చీలు, వాటరు, వంట సామాగ్రి, యూనివర్సిటీలో గెస్ట్ రూమ్స్, అలాగే ఇతర ఏర్పాట్లన్నీ చేయడం కోసం నేను, నాగరాజు, రామన్న, అచ్యుత్ అలాగే మురళి ఐదుగురం కలిసి ఒక 4-5 రోజులుగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అన్ని సౌకర్యాలు సరిగా ఉంటాయని మీకు హామీ ఇస్తూ నిశ్చింతగా కుటుంబంతో రావచ్చని, 3 రోజులు ఒక విజ్ఞానము ప్రకృతి ఒడిలో మీరు భాగస్వాములు కావాలని కోరుతున్నాను. ప్రస్తుతం నేను కెమెరామెన్ అచ్యుత్తో విశాఖపట్నంలో the beautiful location అయినటువంటి తెన్నీటి పార్క్ లో సీ వ్యూ పాయింట్ లో ఉన్నాము. Thank you, thank you so much. ఈ వీడియో బహుశా మిక్స్డ్గా ఒక ప్రతిపాదన, ఒక రిక్వెస్ట్, ఒక సందేశము, హిస్టరీ ఇవన్నీ చెప్తున్నట్టుగా ఉండి ఉండవచ్చు. అతి త్వరలోనే మనం చెన్నైకి వెళ్ళబోతున్నాం, అలాగే నాగ్పూర్కి వెళ్ళబోతున్నాం, అంతేకాకుండా భీమా కోరేగాంకి వెళ్ళబోతున్నాం. మరో 4 కార్యక్రమాలకు ప్రణాళిక సిద్ధమైంది. మనలో ఈసారి మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ కార్యక్రమానికి రావడానికి రెడీగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతూ, మీ నుంచి వచ్చేటువంటి ఆ మెసేజ్, ఇన్ఫర్మేషన్, మిస్డ్ కాల్ కోసం ఎదురు చూస్తూ మీరు ఈ కార్యక్రమ నిర్వహణకి మీ వంతు సహాయాన్ని అందిస్తారని ఆశిస్తూ మీ సోదరుడు డాక్టర్ బైరి నరేష్.